Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna నటించిన బ్లాక్ బాస్టర్ అఖండకు సీక్వెల్గా వస్తున్న akhanda 2 తాండవం భారీ స్థాయిలో సందడి చేయడానికి రెడీ అవుతుంది. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. బాలయ్య కెరీర్లో పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అయ్యే మొదటి చిత్రం అఖండ 2నే. మొదటి భాగం డిజిటల్ రిలీజ్ తర్వాత వివిధ భాషల్లో విపరీతమైన హిట్ అయింది. అందుకే ఈసారి ప్రమోషన్స్ మాత్రం నెమ్మదిగా నడుస్తున్నాయి. దీపావళి సందర్భంగా మేకర్స్ ఒక స్పెషల్ అప్డేట్ అయితే ఇచ్చేశారు. రెండో టీజర్ బ్లాస్టింగ్ రోర్ అక్టోబర్ 24న సాయంత్రం 4:54 రిలీజ్ కాబోతున్నట్లుగా అఫీషియల్గా ప్రకటన కూడా ఇచ్చేశారు మూవీ మేకర్స్. మొదటి సినిమాలో బాలయ్య రెండు పాత్రల్లో కనిపించారు, అఘోరా అలాగే మురళీకృష్ణ పాత్రలో. అఖండ 2కి సంబంధించిన ఒక టీజర్ను రిలీజ్ చేశారు. అది అఘోరా పాత్రకు సంబంధించిన సీన్స్ మాత్రమే అందులో ఉన్నాయి. ఇప్పుడు మురళీకృష్ణ పాత్రకు సంబంధించిన సీన్స్ను సెకండ్ టీజర్లో ఉండబోతుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఒక నిమిషం పాటు ఉండే నిడివి గల టీజర్ అన్నమాట. ప్రమోషన్ అయితే స్టార్ట్ చేసేసినట్లే. ఈ నెల 24 సెకండ్ టీజర్ అయితే రిలీజ్ కాబోతుంది. మరి చూడాలి సెకండ్ టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తుంది అనేది. తమన్ బీజిఎమ్స్ ద్వారా బాక్సులో థియేటర్లో బాక్సులు అయితే బద్దలైపోవటం ఖాయం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.